ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరవింద్ కేజ్రీవాల్కు తీహార్ జైలు బాట తప్పలేదు. ఈడీ విచారణ ఎదుర్కొని ప్రస్తుతం రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలతో జ్యుడిషియల్ రిమాండ్కు తరలించిన అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైల్లో ఏ నెంబర్ బ్యారెక్లో ఉండబోతున్నారు. జైలులో ఆయన దినచర్య ఏ విధంగా ఉండబోతుంది అన్నది ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆసక్తిని కలిగిస్తుంది. తీహార్ జైలుకు తరలించబడిన అరవింద్ కేజ్రీవాల్ను తీహార్ జైల్లోని జైలు నెంబర్ రెండును కేటాయించారు. ఇదిలా ఉంటే జైలులో అరవింద్ కేజ్రీవాల్కు టీవీ చూసే సౌకర్యాన్ని కల్పించారు. ఆయన మొత్తం పద్దెనిమిది నుంచి ఇరవై ఛానల్స్ను చూసే విధంగా అవకాశం కల్పించారు. అరవింద్ కేజ్రీవాల్ డయాబెటిక్ పేషెంట్ కావడంతో ఆయనకు రెగ్యులర్గా మెడికల్ చెకప్ చేయడానికి ఇరవై నాలుగు గంటలు మెడికల్ స్టాఫ్ అందుబాటులో ఉంటారు. ఇక వారంలో రెండుసార్లు కుటుంబ సభ్యులను కలుసుకునే వీలును కల్పించారు. అయితే కుటుంబ సభ్యుల జాబితాను నిర్ధారించుకున్న తర్వాతనే జైలు అధికారులు వారిని అనుమతిస్తారు. జైల్లో కేజ్రీవాల్ దినచర్య జైలు ఇతర ఖైదీల దినచర్యతో పాటే ప్రారంభమవుతుంది. ఉదయం ఆరున్నర గంటలకు దినచర్య ప్రారంభం కాగా ఉదయం బ్రేక్ఫాస్ట్గా టీ, బ్రెడ్ ఇస్తారు. ఇక కేజ్రీవాల్ ఆ తర్వాత తన కేసు విచారణ ఉంటే కోర్టుకు, లేదంటే తన న్యాయవాదుల బృందంతో సమావేశమవుతారు. పదిన్నర గంటల నుండి పదకొండు గంటల వరకు లంచ్ చేస్తారు. ఇందులో పప్పు, కూరలు, రొట్టెలు కానీ అన్నం కానీ పెడతారు. ఆ తర్వాత మూడు గంటల నుండి ఖైదీలను సెల్లోనే ఉంచుతారు. మూడున్నర గంటలకు టీ, రెండు బిస్కెట్లు ఇస్తారు. ఆపై లాయర్లను కలవవచ్చు. ఇక జైలులో సాయంత్రం ఐదున్నర గంటలకు డిన్నర్ ఉంటుంది. ఆపై ఏడు గంటల నుండి జైలు గదిలోనే ఉంటారు. ఇలా ఆయన దినచర్య కొనసాగుతుంది. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈడీ తనను అరెస్టు చేయడంపై కోర్టులో ఫైట్ కొనసాగిస్తున్నారు. తన అరెస్ట్ అక్రమని ఫైర్ అవుతున్నారు.